కూర్చునేటప్పుడు దెబ్బలు గాయాల నుండి రక్షణ కోసం ప్రత్యేక శ్రద్ధ పెట్టండి. ఇంకా మంచి భంగిమలో కూర్చోవడంతో వ్యక్తిత్వాన్ని మాత్రమే కాదు, శారీరక ఆరోగ్యం, విశ్వాసాలను మెరుగుపరచడంలో కూడా ముఖ్య పాత్ర వహిస్తుంది. ఈరోజు అప్పులు చేసి వారికి వాటిని తిరిగి చెల్లించేటప్పుడు మీకు సమస్యలు అదురు అవుతాయి. బంధువులతో బంధాలను, అనుబంధాలను పునరుద్ధరించుకోవలసిన రోజు. మీ ప్రేమ జీవితం పరంగా ఈ రోజు ఎంతో అద్భుతమైనది. ప్రేమలో పడ్డప్పుడు ఉండే స్వర్గానుభూతిని ఈ రోజు మీరు చవిచూస్తారు. ఎవరైతే సృజనాత్మక పనులు చేయగలరో వారికి ఈ రోజు కొన్ని సమస్యలు తప్పవు. మీరు మీ పని యొక్క ప్రాముఖ్యతను గుర్తిస్తారు. ఈ రాశికి చెందిన పిల్లలు రోజు మొత్తము ఆటలు ఆడటానికి మక్కువ చూపుతారు. తల్లిదండ్రులు వారి పట్ల జాగరూకతతో వ్యవహరించాలి, లేనిచో వారికి దెబ్బలు తగిలే ప్రమాదం ఉన్నది. మీ జీవిత భాగస్వామి తాలూకు అంతర్గత సౌందర్యం ఈ రోజు ఉబికి ఉబికి బయటికొచ్చి మిమ్మల్ని అన్ని వైపుల నుంచి ముంచెత్తుతుంది.